గోవింద హరి గోవింద గోకులనందన గోవింద సాలగ్రామధర సహస్రనామ లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ కస్తూరి తిలక కాంచనాంబర గరుడవాహన గజరాజ రఘుకులనందన ప్రత్యక్ష దైవ పరమదయాకర గోవింద హరి గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అనాథ రక్షక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. స్వయంభూ కాకినాడ భోగి గణపతి పీఠంలో శ్రీవారి 69వ జపయజ్ఞ పారాయణ ఈ రోజున శుభప్రదంగా జయప్రదంగా మంగళకరంగా జరిగింది. ఈ విధంగా ఇంకా 39 వారాల పాటు జరుగుతుంది. ప్రతి శనివారం కూడా సుప్రభాత వేళలో ఇక్కడ శ్రీవారి సేవకులు బియ్యపు పిండి, బెల్లము, అరటిపండు గుజ్జుతో తయారు చేసినటువంటి 7 ప్రమిదల్లో 7 జ్యోతులు వెలిగించుకుంటూ 7 వారాలు ఈ దీపారాధన కార్యక్రమాన్ని ఆవు నెయ్యితో చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా చేసినటువంటి వారిలో సంకల్ప సిద్ధి శుభప్రదంగా జరుగుతుంది. ఆ రకంగా ఈ యొక్క 69 వారాల్లో ఆరుగురికి కన్యలకి వివాహాలు జరిగినటువంటి సంతోషకరమైనటువంటి ఈ యొక్క శ్రీవారి పాదాల వద్ద ఈ దీపారాధన చేసుకోవడం వలన నవగ్రహ శాంతి, అదేవిధంగా ఏలినాటి శని యొక్క ప్రభావం తగ్గేటువంటి అవకాశము. ఈ శ్రీవారి పాదాల వద్ద దీపాలు వెలిగించుకోవడం వల్ల మరి కార్యసిద్ధికి విఘ్నాలు లేకుండా గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాల వద్ద జరిగేటువంటి దివ్య దీపారాధనలో అందరూ కూడా భాగస్వాములు కావచ్చు. ఇక్కడ కులంతో, మతంతో, ఉన్న వాళ్ళతోటి, లేని వాళ్ళతోటి ఎటువంటి ప్రమేయం లేదు. ఎవరైనా సరే కూడా భగవత్ ఆరాధన చేసుకోవచ్చు. అదేవిధంగా స్వయంభూ శ్రీ భోగి గణపతి స్వామి వారికి పంచలోహాల తాపడంతో కాంస్య కవచ యజ్ఞం జరిపినటువంటి సందర్భంగా తిరుమల తిరుపతి పాదయాత్రతో ఈ యొక్క కార్యక్రమాన్ని పరిపూర్ణం చేయడానికి 108 వారాల పాటు కార్యక్రమాలు జరుగుతున్నాయి. 108 వారాల అనంతరం శ్రీవారి సేవా సమాజంతో తిరుమల తిరుపతికి బస్సు యాత్ర, కోల సంబరము, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణోత్సవం, భారీ అన్న సమారాధనలతోటి ఈ కార్యక్రమం పరిపూర్ణమవుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని, లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాలు భోగి గణపతి పీఠం నిర్వహిస్తోందని తెలియజేసుకుంటూ ఓం గం గణపతయే నమః.